హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఎలాగూ కార్తీక మాసం అయిపోయింది, నెలంతా వెజ్ తిన్నాం కదా, మరి ఈ సండేని ఒక మంచి కాంబోతో స్టార్ట్ చేద్దామా? నాకైతే బగారన్నము ఒక డిఫరెంట్ స్టైల్లో చికెన్ కర్రీ తినాలని ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, రండి వేడివేడిగా బగారన్నం ఒక డిఫరెంట్ స్టైల్లో చికెన్ కర్రీ చేసుకుని ఒక పట్టు పట్టేద్దాం. ఇప్పుడు బగారా రైస్కి ఒక బౌల్ తీసుకొని రెండు గ్లాసులు బాస్మతి రైస్, మన వెయిట్ ప్రకారం అయితే హాఫ్ కేజీ ఉంటాయండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగి ఒక గంట పాటు నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్. మీరు ఉంటే కనుక అచ్చంగా నెయ్యితో అయినా చేసుకోవచ్చండి, లేదా ఫిఫ్టీ ఫిఫ్టీ రెండు రెండు స్పూన్లు వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఐదు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, రెండు స్టారు, ఒక టేబుల్ స్పూను షాజీరా, ఒక మూడు బిర్యానీ ఆకు. ఇప్పుడు ఇందులోనే పొడవుగా కట్ చేసిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా పుదీనా తరుగు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిందండి. మనం గంట ముందు నానబెట్టుకున్న ఈ బాస్మతి రైస్ని కూడా వేసుకుందాం. వాటర్ అంతా శుభ్రంగా వార్చుకోవాలండి, లేదంటే మన కొలత తేడా వస్తుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్. నేను రెండు గ్లాసుల రైస్కి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని ఫ్రై చేసుకుందాం. మూడు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసులు వాటర్ తీసుకుందాం. మనం ఏ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ పోస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపేసి స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వాటర్ అంతా దగ్గరికి అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకుందాం. వాటర్ అంతా దగ్గర పడిందండి. ఇప్పుడు కొద్దిగా పుదీనా తరుగు, ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, మన బగారా రైస్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి.
మనం వేసిన వాటర్ పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు కాశ్మీరీ చికెన్ మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏందో చూసేద్దాం. ఒక table spoon red chilli powder, ఒక table spoon Kashmiri red chilli powder, ఒక టేబుల్ స్పూను బిర్యానీ మసాలా, ఒక టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, ఆరు టేబుల్ స్పూన్లు కుకింగ్ ఆయిల్, నూట యాభై గ్రాముల పెరుగు, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, నూట యాభై గ్రాములు సన్నగా తరిగిన టమాటో, ఆరు నుంచి ఎనిమిది పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు, వంద గ్రాములు సన్నగా తరిగిన ఉల్లిపాయ. చూశారు కదండి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆరు టేబుల్ స్పూన్లు కుకింగ్ ఆయిల్. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు రా స్పైసెస్ వేసుకుందాం. ఒక పది మిరియాలు, ఒక స్టారు, దాల్చిన చెక్క, ఐదు లవంగాలు, కొద్దిగా జాపత్రి, మూడు యాలకలు, ఒక నాలుగు ముక్కలు బెరింజాకు. రా స్పైసెస్ మంచి అరోమా వస్తున్నాయండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మంచి బంగారు వర్ణం వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయలు అయితే మంచి బంగారు వర్ణంలోకి వచ్చాయి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, ఒక table spoon red chilli powder, ఒక table spoon Kashmiri red chilli powder. ఇప్పుడు సన్నగా కట్ చేసిన ఒక నూట యాభై గ్రాముల టమాటా ముక్కలు. ఇలా ఒకసారి కలిపేసి ఈ టమాటా ముక్కల్ని తోలు ఊడిపోయి మెత్తగా గుజ్జయ్యేంత వరకు ఉడికించుకుందాం. టమాటాలన్నీ మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు ఇందులో ఒక tea spoon pepper powder, table spoon ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఒక టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా. ఇప్పుడు ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నాలుగు నుంచి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. నాలుగు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగిన ఒక కేజీ చికెన్, ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాలు ఉడికించుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో నూట యాభై గ్రాముల ఫ్రెష్ పెరుగు. మనం రెసిపీలకి వాడేటప్పుడు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఫ్రెష్ పెరుగునే వాడాలి. ఒక ఎనిమిది పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు. కరివేపాకు వేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుందండి, అస్సలు మిస్ చేయొద్దు. మీరు ఒకసారి కర్రీ చేసినప్పుడు వేసి చూడండి, మీకే తెలుస్తుంది. పెరుగు వేసాం కదా, ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి పదిహేను నిమిషాలు ఉడికించుకుందాం. ఈ కర్రీని ఇలాగ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటేనే ఈ మసాలాలన్నీ ముక్క లోపలికంటూ పోయి తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుంది. నిజంగా కాశ్మీరీ చికెన్ కర్రీ ఎంత బాగుంటుందా అనేంతగా ఉంటుంది. పదిహేను నిమిషాలు అయిపోయిందండి, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను నిమ్మరసం, కొత్తిమీర కూడా వేసుకుందాం. చూస్తున్నారు కదా, కాశ్మీరీ చికెన్ కర్రీ చిక్కటి గ్రేవీతో కన్నుల పండుగగా ఉందండి. చికెన్ని చూస్తుంటే ఎప్పుడెప్పుడు తిందామా అని నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, రండి, నాకు కూడా ఆకలేస్తుంది, లాగించేద్దాం.